మేడం కాంచనమాల పార్ట్ సిక్స్ రచన మీనా కుమారి గారు. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. స్టోరీ ఎలా ఉంది అనేది ఒక కామెంట్ చేయండి. చెప్పండి మేడం అని బుద్ధిగా నుంచున్నాడు సిద్ధార్థ. నాకు తప్పులు చేసేవాళ్ళంటే నచ్చదు అన్నది కాంచనమాల కోపంగా. నేనేం చేశాను మేడం, ఆఫీస్లో ఫైల్లో వర్క్ కరెక్ట్గా చేశాను కదా అన్నాడు సిద్ధార్థ అమాయకంగా ముఖం పెట్టి. రాత్రి నీ బిహేవియర్ నాకు నచ్చలేదు అన్నది కోపంగా కాంచనమాల. నేనున్న గదిలోనే పడుకున్నాను మేడం, మీ దగ్గరకు రాలేదు నేను. ఓహో, జయాకి వచ్చినట్లు మీకు కలలోకి వచ్చి ఏం చేశా మేడం అన్నాడు చాలా అమాయకమైన ముఖం పెట్టి సిద్ధార్థ్. బ్యాడ్గా మాట్లాడకు, నా సంగతి నీకు తెలుసు అన్నది కోపంగా కాంచనమాల. మీ ఇష్టం మేడం, మీకు ఇష్టం లేకపోతే ఉద్యోగంలో నుండి తీసేయండి, ఆఫీస్లో విషయం కాదు బయట సంగతులు అన్నది కోపంగా కాంచనమాల. మేడం ఆఫీస్ వరకే కదా మీరు నాకు మేడం, బయట విషయాల పట్ల కూడా మీరు అలా ఉంటే నేను ఏం చేయగలను? కుర్రాడిని, వయసులో ఉన్నవాడిని, చాలు చాలు మాట్లాడకండి. రోడ్ల మీద తాగి గోల చేస్తుంటే మా ఆఫీస్లో ఎంప్లాయీ అని తెలిస్తే మాకే కదా చిన్నతనం అన్నది చాలా సీరియస్గా కాంచనమాల. ఓహో అలా అంటారా, మీ అంత పెద్దవాడిని కాదు మేడం, అంటే నేను నీకు ఆంటీలా కనిపిస్తున్నానా అన్నది కాంచనమాల కోపంగా. పెద్ద అంటే ఆఫీస్కి ఎండీ కదా మేడం, మీరు ఆ ఉద్దేశంతో అన్నాను అన్నాడు చాలా అమాయకంగా సిద్ధార్థ. చిచి, ఏం పద్ధతిలో ఏమిటో, అందరూ మీకులాగా ఎవరు పెరుగు ఎలా పెరుగుతారు మేడం, నా చిన్నతనంలో మా తాతగారి వల్ల అంటున్న సిద్ధార్థ మాటలకు మైండ్ your business, రోజు సాయంత్రం ఇంటికెళ్ళి చెట్లకు నీళ్లు పెట్టండి, మా మమ్మీ డాడీ ఏదన్నా పని చెబితే చేయండి అన్నది కోపంగా కాంచనమాల. తోటమాలిని కూడా మాన్పించేశారా మేడం అన్నాడు సిద్ధార్థ. నువ్వు ముందు బయటికి వెళ్ళు అన్నది కాంచనమాల. ఇంటికెళ్ళమంటారా మేడం, ఉద్యోగం నుండి తీసేశారా అన్నాడు సంతోషంగా సిద్ధార్థ. అలా కలలు కనకు అన్నది కాంచనమాల కోపంగా. నువ్వు నన్ను ఎందుకు వదిలేస్తావే, అమాయకంగా దొరికాను, పెద్ద రాక్షసివి. రాక్షసి అనగానే భయంకరమైన ఆకారం గుర్తుకు వస్తుంది. ఇన్నాళ్ళు నువ్వు పరిచయం అయ్యాక నువ్వే గుర్తుకొస్తున్నావే అని లోపల తిట్టుకుంటున్నాడు సిద్ధార్థ. ఇక మీరు వెళ్ళి మీ వర్క్ చూసుకోండి, సుగుణ గారు కూడా రాలేదు, ఆయన వర్క్ కూడా మీరు కాస్త చూడండి అన్నది సీరియస్గా కాంచనమాల. ఎందుకు నన్ను ఇంత టార్చర్ పెడుతున్నావు? ఇంతలో లోపలికి జయ వెళ్ళడము, ఏంటి వీడు నీకు కలలోకి వచ్చి అల్లరి చేశాడని చెప్పావా అంటూ కోపంగా అడుగుతున్న మేడం మాటలు విని నవ్వుకుంటూ సీట్లోకి వచ్చాడు సిద్ధార్థ. కళ్ళ నీళ్లు ఒకటే తక్కువ, ముఖం వేలాడేసుకొని బయటకొచ్చి సిద్ధార్థ వైపు కోపంగా చూసింది.
మేడం మొహం కోపంగా ఉంటే చూడొచ్చు, నీ మొహం అస్సలు చూడలేను అంటుండగానే కన్ను కొట్టేసరికి వెంటనే తల వంచుకున్నాడు సిద్ధార్థ. ముసలోడి వీక్నెస్లు అన్నీ నాకు అలవాటుగా చేసిపోయాడు. ఒరేయ్ తాత, నువ్వు గాని ఇప్పుడు బతికి ఉంటే నేనే చంపేసేవాడిని. అసలు నా కథ అక్కడే కథ మొదలయ్యింది, నీ వీక్నెస్తో దీని దీనితో పడుతున్నాను అని తాతను తిట్టుకొని వర్క్లోకి దిగాడు సిద్ధార్థ. ఇంతలో ఒక అందమైన అమ్మాయి సిద్ధార్థ దగ్గరికి వచ్చి మేడం గారి రూమ్ ఎక్కడా అంటూ స్టైల్గా అడిగింది. ఎంత బాగున్నావే, కంట్రోల్ సిద్ధార్థ కంట్రోల్ అని పాపం తన కన్నుని జాగ్రత్తగా చూసుకుంటున్నాడు సిద్ధార్థ. అది మేడం గారి రూము. ఛీ, నీ వల్ల నాకు ఈ ఆఫీస్లో ఉద్యోగం తీసేసింది మేడం అంటూ సిద్ధార్థ దగ్గరికి వచ్చి కోపంగా చెప్పింది. అంటే మీ స్థానంలో ఆ అమ్మాయా అంటూ ఆనందంగా చూశాడు సిద్ధార్థ. సిద్ధు అంటూ కోపంగా చూసింది జయ. మనం వేరే బ్రాంచ్కి మార్చేసింది, అక్కడ అందరూ ముసలోళ్ళు అంటూ తిట్టుకుంటూ ఉంది జయ. హాయిగా ఫ్రీగా నవ్వేశాడు సిద్ధార్థ. నిన్ను నిన్ను వదలను అన్నది జయ. అలాగే అంటూ కన్ను కొట్టాడు Siddhartha. Siddhu my sweet boy, ఒంట్లో కొవ్వు తగ్గించుకో ముందు, అడ్డంగా తయారవుతున్నావు అని మనసులో అనుకున్నాడు సిద్ధార్థ. విన్రిత బయటకు వచ్చింది. సిద్ధార్థ దగ్గరకు వచ్చి thank you, మీ పేరేంటి అని అడిగింది అందంగా. సిద్ధార్థ అన్నాడు నవ్వుతూ. So sweet name, my favourite name, my favourite star Pawan Kalyan. Siddhu Siddhartha Roy, so sweet, hero Pawan Kalyan లాగా స్టైల్ కొట్టింది. మీ బోని చాలా బాగుంది అన్నది విషిత. నేనేం చేశాను నీకు బోని అనుకున్నాడు సిద్ధార్థ నవ్వుకుంటూ. నీకు విషిత కావాల్సినంత వంగి మొట్టమొదటిగా నీతోనే మాట్లాడాను నాటీ బాయ్ అన్నది నవ్వుతూ. ఇప్పటి వరకు మీకు మాటలు రావా అన్నాడు కొంటెగా సిద్ధార్థ. అబ్బా అదే కొంటితనం సిద్ధు, ఈ ఆఫీస్లో మొదటగా మీతోనే కదా అన్నది ఒక రకంగా చూస్తూ విషిత. మేడం కోపంగా చూస్తే బాగుంది, నువ్వు ఇలా చూస్తుంటే చాలా ఇబ్బందిగా ఉంది, మీరు స్టడీగా నిలబడి మాట్లాడొచ్చు అన్నాడు సిద్ధార్థ చూడలేక. ఆఫీస్లో అబ్బాయిలు కొందరు విషిత వైపు చూసి చూడనట్టు చూస్తున్నారు. ఆఫీస్లో హీరో అంటే మన వైపు ఎవరు చూస్తారా అనుకుంది సిద్ధార్థ వైపు ఈర్ష్యతో చూసి. సాయంత్రం నాలుగున్నరకు కాంచనమాల గారి ఇంటికెళ్ళాడు సిద్ధార్థ. ఈరోజు పరంధామయ్య గారిని కలిసి మేడం గారి కోపం గురించి చెప్పి ఇక్కడ నేను ఉద్యోగం చేయలేను అని మొహమాటంగా చెప్పకుండా మొహమాటం లేకుండా చెప్పి మా నాన్నగారితో చెప్పమని చెప్పాలి అనుకున్నాడు సిద్ధార్థ. జూలీ పరుగున వచ్చి ప వయ్యారాలు పోయింది సిద్ధార్థ దగ్గర. సిద్ధార్థ కాళ్ళ మీద పడి నాట్యాలు చేస్తుంది. నిన్ను మాత్రం నమ్మను, నీ మేడంనైనా నమ్ముతాను కానీ పోవే అన్నాడు సిద్ధార్థ. ఇంతలో పరంధామయ్య గారు వచ్చారు. జూలీ ఫాస్ట్గా వెళ్ళి ఒక పక్కన కూర్చుండిపోయింది. అసలు ఈ నాటకాలన్నీ ఎక్కడ నేర్చుకున్నావే అనుకున్నాడు సిద్ధార్థ ఆశ్చర్యంగా దాని వైపు చూస్తూ. మేడం ట్రైనింగ్ అనుకున్నాడు నవ్వుకుంటూ. నమస్తే సార్ అన్నాడు Siddhartha. Oh my dear young boy, come కమ్ కమ్ అంటూ ఆనందంగా పిలిచారు పరంధామయ్య గారు. మేడం ఉంటుంది. పరంధామయ్య గారు ఎప్పుడూ నవ్వుతూనే ఉంటారు ఆనందంగా. చెట్లకు నీళ్లు పోయమన్నారు అంటున్న సిద్ధార్థను చూసి నవ్వేశారు పరంధామయ్య గారు. నిన్నటి వరకు ఆ పనిష్మెంట్ నాది సిద్ధార్థ అన్నారు పరంధామయ్య గారు నవ్వుతూ. అదేం సార్, మీకు కూడా పనిష్మెంట్ వేస్తారా అన్నాడు ఆశ్చర్యంగా. మా మేడం కాంచనమాల ఎవరికైనా పనిష్మెంట్ వేస్తుంది నచ్చని పనులు చేస్తే అన్నారు నవ్వుతూ పరంధామయ్య గారు. మీరేం చేశారు సార్ అన్నాడు సిద్ధార్థ నవ్వుతూ. చుట్ట తాగుతూ కనిపించా మేడం గారికి అంతే, అనుకోని సమయంలో వచ్చింది, జాగ్రత్త పడలేకపోయాను. రోజు చెట్లకు నీళ్లు పోయమని పనిష్మెంట్ ఇచ్చింది అన్నారు పకపక నవ్వుతూ పరంధామయ్య గారు. కాకపోతే ఒకటయ్యా, ఆరోగ్యానికి మంచి చేసే పనిష్మెంట్ ఇస్తుంది అమ్మాయి. ఉదయాన్నే లేచి ఎక్సర్సైజ్ చేయలేదు. ఒకసారి పది రోజుల వరకు గ్రీన్ టీ తాగేలా చేసింది. ఇంట్లో ఎక్కడ తాజ్మహల్ టీ పొడి లేకుండా చేసింది. అలా ఉంటాయి అంటూ తెగ నవ్వేశాడు పరంధామయ్య గారు. సార్ చెట్లకు నీళ్లు పోస్తాను అన్నాడు సిద్ధార్థ అమాయకంగా ముఖం పెట్టుకొని. ఏమీ అక్కర్లేదు ఉండు ఒరేయ్ అంటూ పక్కింటి డాబాలో ఒక కుర్రవాడిని పిలిచారు. చెట్లకు శుభ్రంగా నీళ్లు పెట్టి డబ్బులు తీసుకెళ్ళు అని చెప్పారు పరంధామయ్య గారు. అదేం సార్ అన్నాడు సిద్ధార్థ అమాయకంగా. వాడు పక్క ఇంట్లో పని చేస్తాడు. మన ఇంట్లో మనకు వేసిన శిక్షలు వాడితో చేయిస్తాను. ఆ డబ్బులు ఇచ్చేస్తాను. ఈ విషయం మేడం గారికి తెలుసా అన్నాడు సిద్ధార్థ. వీడు నా సీక్రెట్ పనివాడు. పక్కింటి డాబాలో వాళ్ళు అమెరికా వెళ్ళారు, ఐదేళ్ల వరకు రారు. ఆ ఇల్లు శుభ్రం చేయడం దగ్గర నుంచి అన్ని పనులకు తగ్గ పనివాడిని నేనే పెట్టాను. నాకు కావలసినవన్నీ వాడు చేస్తూ ఉంటాడు అని తెగ నవ్వేశారు పరంధామయ్య గారు. గోడ పక్కనే ఉన్న మెట్లుంటే అక్కడ ఎక్కి గోడ దిగి ఆ పక్కింట్లోకి వెళ్తున్న పరంధామయ్య గారిని చూసి ఆశ్చర్యపోయాడు సిద్ధార్థ. సార్ మీరు అంటూ ఆశ్చర్యంగా చూశాడు సిద్ధార్థ. ఏంటి వయసు అయిపోయింది, ఓ పక్కన కూర్చోమంటావా? అలా అయితే అన్నీ అయిపోయినట్లే. నా నా చిన్నతనాన్ని గుర్తు చేసుకొని ఒక్కో రోజు ఒక్క పనులు అమలు చేస్తూ ఉంటాను అంటూ నవ్వేశారు పరంధామయ్య గారు. తీరా ఆయన దిగిన వైపు చూస్తే చక్కగా బల్లా వేసి ఉంది. అరే షరీఫ్ ఎక్కడ పెట్టావురా అని అడుగుతున్నారు పరంధామయ్య గారు. పక్కనే బాక్స్లో పెట్టాను సార్ అన్నాడు వాడు. ఆ బాక్స్ తీసుకొని యథాతథంగా మళ్ళీ బల్లెక్కి ఇటువైపు దిగేశారు పరంధామయ్య గారు. సిద్ధార్థకు తను చేసే అల్లరి అల్లరిలా కనిపించలేదు ఆయన చేసే పనుల ముందు. ఆఫీస్కి ఫోన్ చేశారు పరంధామయ్య గారు. అరే బాయ్ మేడం ఉన్నారా అని అడిగాడు. మేడం గారు ఇంకో గంట వరకు ఆఫీస్ వర్క్లో ఉంటారు సార్ అని చెప్పాడు వాడు. ఏం సార్ వాడు కూడా మీ మనిషేనా అన్నాడు సిద్ధార్థ నవ్వుతూ. అబ్బా గంట వరకు అమ్మాయి రాకపోతే మంచిది, రారా సిద్ధార్థ అంటూ లోపలికి వెళ్ళారు పరంధామయ్య గారు. చాలా హుషారుగా ఆశ్చర్యంగా చూస్తున్నాడు సిద్ధార్థ. చుట్టూ చెట్ల మధ్యలో చక్కగా కుషన్ సోఫా సెట్టు, అక్కడ కూర్చొని సిద్ధు అక్కడికి వెళ్ళి ఆ బల్ల కాస్త జరుపు అన్నారు సిద్ధార్థ.
వెళ్ళి బల్ల పక్కకు జరిపేసరికి అదిగో అక్కడ చిన్న బటన్ ఉంది, అది నొక్కు అన్నారు పరంధామయ్య గారు. బటన్ నొక్కాడు సిద్ధార్థ. ఆశ్చర్యంగా డోర్ తెరుచుకుంది. ఇదేంటి భూగ్రహంలో గుహలాగా ఉంది సార్ అన్నాడు సిద్ధార్థ నవ్వుతూ. ఆ అందులో ఫ్రిడ్జ్ ఉంది చూడు అన్నారు పరంధామయ్య గారు నవ్వుతూ. ఉంది పోర్టబుల్ ఫ్రిడ్జ్ అంటూ నవ్వాడు సిద్ధార్థ. అది చూసి నవ్వమని కాదు, నిన్న ఆ డోర్ తీయమన్నది అన్నారు పరంధామయ్య గారు నవ్వేస్తూ. సిద్ధార్థ ఫ్రిడ్జ్ డోర్ ఓపెన్ చేసేసరికి చాలా కాస్ట్లీ వైన్ ఉంది. వామ్మో, పేరేమో పరంధామయ్య గారు, ఓ బాటిల్ తీసుకురావయ్యా బాబు అన్నారు చాలా హుషారుగా చప్పట్లు కొడుతూ పరంధామయ్య గారు. సిద్ధార్థ తీసుకెళ్లాడు. రెండు పెగ్గులు తీసుకున్నారు. గోడ దూకి తెచ్చుకున్న బాక్స్లోకి చికెన్ ముక్కలు తింటున్నారు. అబ్బా, ఈ బ్రాండ్ అంటే పడి చచ్చిపోతా నేను, ఇలా ఈ వైన్ సిప్ చేస్తూ ఈ రెండు ముక్కలు తింటూ ఉంటే అని చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ నవ్వుతున్నారు పరంధామయ్య గారు. మొహమాటం లేదు, నువ్వు కూడా తీసుకో అన్నారు పరంధామయ్య గారు. వద్దు సార్ అన్నాడు సిద్ధార్థ. నేను చూశాను లేవయ్యా నువ్వు చేసిన పనులన్నీ మొన్న ఆకాష్ వాళ్ళ ఇంట్లో అంటూ నవ్వేశారు పరంధామయ్య గారు. ఆశ్చర్యంగా చూస్తున్న సిద్ధార్థను చూసి నవ్వి, నీకు తెలుసా నువ్వు రోడ్డు మీద అలా ఆనందంగా నవ్వుతూ అల్లరి చేస్తుంటే ఆ వయసులో నేను అలా ఉంటే బాగుండేది అని ఊహించుకొని సంతోషపడిపోయాను అన్నారు పరంధామయ్య గారు. ఆశ్చర్యంగా చూస్తూ ఉన్నాడు సిద్ధార్థ నవ్వుతూ. సిద్ధు, చాలా సరదా సంఘటనలు ఏమైనా ఉంటే చెప్పు, నువ్వు ఆడకూడదు మరి నాకు అన్నారు పరంధామయ్య గారు నవ్వేస్తూ. తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.